నటసింహం నందమూరి బాలకృష్ణకు 1986ను ఒక గోల్డెన్ ఇయర్గా చెబుతారు. బాలయ్య కెరీర్లోనే ఆ ఇయర్ చాలా చాలా స్పెషల్. ఎందుకంటే 1986లో బాలకృష్ణకు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 6 బ్లాక్ బస్టర్లు పడ్డాయి. ఒకే ఏడాది 2 హ్యాట్రిక్స్ అందుకొని బాక్సాఫీస్ కింగ్గా నిలిచారు బాలయ్య. ఇంతకీ 1986లో బాలకృష్ణ నటించిన చిత్రాలు ఏమేమి విడుదలయ్యాయి అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ముద్దుల కృష్ణయ్య కోడి రామకృష్ణ డైరెక్టర్ చేసిన ఈ చిత్రంతోనే ఆ ఏడాది బాలయ్య విజయ పరంపర మొదలైంది. రాధా, విజయశాంతి హీరోయిన్లుగా నటించారు. గ్రామీణ నేపథ్యంతో వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్గా నిలిచింది. సీతారామ కళ్యాణం 1986లో విడుదలైన మరో సూపర్ హిట్ మూవీ. జంధ్యాల దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో బాలకృష్ణ, రజనీ జంటగా నటించారు. పగ ప్రతీకారాలతో రగిలిపోయే రెండు గ్రామాల మధ్య నడిచే లవ్ స్టోరీ ఇది. ముద్దుల కృష్ణయ్య థియేటర్స్ ఆడుతుండగానే సీతారామ కళ్యాణం కూడా విడుదలైంది. అయితే ప్రేక్షకులు రెండు చిత్రాలకు బ్రహ్మరథం పట్టారు. ఈ సినిమాలో రాళ్లలో ఇసుకల్లో, కళ్యాణ వైభోగమే పాటలు ఎంత పెద్ద హిట్ అయ్యాయో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అనసూయమ్మ గారి అల్లుడు అదే ఏడాది జూలైలో విడుదలైన చిత్రం. కోదండరామిరెడ్డి డైరెక్టర్గా కాగా బాలకృష్ణ, భానుప్రియ జంటగా నటించారు. శారద ముఖ్యమైన పాత్ర పోషించగా నందమూరి హరికృష్ణ నిర్మాతగా వ్యవహరించారు. ఈ చిత్రం కూడా బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. థియేటర్స్లో 200 రోజులు ఆడింది. ఆ తర్వాత దేశోద్ధారకుడు మూవీతో బాలకృష్ణ తన సక్సెస్ జోరును కొనసాగించారు. గొల్లపూడి మారుతిరావు కథ అందించిన ఈ చిత్రానికి ఎస్ఎస్ రవిచంద్ర డైరెక్టర్. బాలయ్య, విజయశాంతి జంటగా నటించారు. ఆగస్టులో రిలీజైన దేశోద్ధారకుడు కూడా సూపర్ హిట్గా నిలిచింది. అప్పట్లోనే 5